హలో అండి, అందరికీ నమస్తే. ఇది మార్గశిర మహాలక్ష్మి వ్రతాలండి. ఇది నాది మూడో వారము. మనకు అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన మాసము. 12 మాసాలకల్లా మార్గశిర మాసం అంటే చాలా ఇష్టము. మనకి ఈ మాసంలో ఎన్ని గురువారాలు వస్తే అన్ని వారాల వ్రతాలు చేసుకుంటారు. మళ్ళీ ఇక్కడ నేను మార్గశిర మాసంలో మనకు 5 గురువారాలు మనకు కుదరకపోతే ఒక గురువారమైనా 5 ప్రసాదాలు పెట్టన్న అమ్మవారి వ్రతము మనము పూర్తి చేసుకునే విధానం ఈ మాసంలో ఉందండి. ఈ మాసం అంటే అమ్మవారికి ప్రీతికరమైన మాసము.
హలో అందరికీ, welcome back to our channel. This is Rocking Rheyansh. ఇందాక చూశారు కదండి, ఇది మార్గశిర మాసము. 12 మాసాలకెల్లా అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన మాసము మార్గశిర మాసం అండి. ఈ మాసంలో మనకు గురువారాల లక్ష్మీ వారాల వ్రతాలు అయితే వస్తాయి. ఒక్కోసారి ఈ మాసంలో 4 రావచ్చు, ఒక్కోసారి 5 రావచ్చు. అలా వచ్చిన గురువారాలలో మనకు కనీసము ఇన్ని వారాలు చేయకపోయినా ఒక్క గురువారమైనా మనం ఈ పూజ ఆచరించి అమ్మవారికి 5 వ్రతాల నైవేద్యాలు ఉంటాయి. అలా ఒక్క పూజలో మనము 5 రకాల నైవేద్యాలు అలా అమ్మవారికి సమర్పించి అలా మనము ఒక్కరోజైనా మనం ఈ పూజ చేసుకొని ఆ ప్రతిఫలాన్ని అయితే మనం పొందవచ్చండి. చాలా శ్రేష్టమైన మాసము, శ్రేష్టమైన పూజ. మనము అనుకున్న కోరిక మనసులో కంపల్సరీ నెరవేరాలి అని అనుకున్నప్పుడు ఆ అమ్మవారిని మన సమస్యకు మార్గాన్ని చూయించమని కోరుకొని మనము వ్రతం ఆచరించే విధానమే ఈ మార్గశిర వ్రత వరలక్ష్మి పూజలండి.
ఈ పూజకు సంబంధించింది ముఖ్యమైన విషయము నైవేద్యాలు. ఈ నైవేద్యాలు అనేటివి 5 రకాలు ఉంటాయండి. ఒక్కో వారము ఒక్కో నైవేద్యం అనేది మనం సమర్పించవచ్చు. ఇది నేను చేస్తున్న మూడో వారము కాబట్టి ఈ మూడో వారంలో
అప్పాలు, పాయసం అలా నైవేద్యం పెట్టాను. ఒక్కో వారంలో ఒక్కో ప్రసాదం అలా సమర్పించుకోవచ్చు. మనం ఇక్కడనైతే పూజ పీట, వ్రతపీఠనైతే రెడీ పెట్టుకోవాలండి. కింద మనము పసుపు బట్టదైనా లేదు అంటే ఎర్రటి వస్త్రమైనా అలా పీట మీద ముగ్గులు వేసేసుకొని ఇలా పరుచుకొని అమ్మవారి ఫోటో అయితే విగ్రహం పెట్టుకోవచ్చు. మన శక్తి మందము అమ్మవారిని ఎంతకైనా అలంకరణ చేసుకోవాలి. ఎందుకంటే అలంకరణ అనేది అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి మనం ఎంత అలంకరించుకుంటే అంత మంచిది. అలా లేదు అంటే మన భక్తితో ముడిపడినది కాబట్టి ఒక ఫోటో పెట్టి మనము ఇలా పూజ చేసుకున్నా కానీ మనకు ప్రతిఫలం అనేది అందుతుందండి. నేనైతే ఇక్కడ అమ్మవారి ఫోటో అయితే పెట్టుకొని గంధము బొట్లు అలా పెట్టేసుకొని అయితే నేను పీట మీద పెట్టుకున్నాను. కలశం అనేది మనం చేసేది వ్రతం కాబట్టి వ్రతానికి మనము కలశ స్థాపన అనేది చేసుకోవచ్చు. అది చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, లేదు అని అంటే మనము అమ్మవారి ఫోటో పెట్టుకోనన్నా కానీ పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ కలశ స్థాపన అయితే నేను చేసుకున్నాను. అంటే మనం కలశం అనేది అమ్మవారిని ఆవాహనం చేస్తాం కాబట్టి అలా కలశ స్థాపన అయితే చేసుకున్నాను. అమ్మవారికి సంబంధించిన చిన్న విగ్రహాలు ఏదైనా ఉన్నా కానీ ఈ పూజలో పెట్టుకొని అయితే మనం పూజించుకోవచ్చు. కాయిన్స్ రూపంలో కూడా మనము అమ్మవారికి పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కూడా కాయిన్స్ తీసుకొని ఒక వెండి గిన్నెలో అమ్మవారిని బియ్యం పోసి అమ్మవారిని అక్కడ విగ్రహము అక్కడ పెట్టేసి మనం అందులోనే కాయిన్స్ అనేది నేను పెట్టుకున్నాను. దాంట్లోనే మనము ఇక్కడ లక్ష్మీ గవ్వలు ఉంటాయి కదండి, అది ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఆ గవ్వలనైతే పూజలో పెట్టేసుకొని వినాయకుని విగ్రహం ఒకటి పెట్టుకోవాలి. కామాక్షి దీపం ఉన్న వాళ్ళు కామాక్షి దీపం పెట్టుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా మట్టి ప్రమిదలు అయితే పెట్టుకోవచ్చు. అలా నేను అమ్మవారిని అయితే ఇలా అలంకరణ చేసుకున్నానండి. మనము ఇక్కడ గాజులతోటి అలంకరించుకోవచ్చు, కాయిన్స్ తోటి అలంకరించుకోవచ్చు. చాలా రకాలుగా మనం ఎంత మంచి అలంకరణ చేస్తే అంత బాగా అమ్మవారి ఫోటో కూడా అంత కళగా కూడా కనబడుతుంది.
ఈ పూజ చేసుకునే సమయము బ్రహ్మముహూర్తంలో పొద్దున మార్నింగే చేసుకోవాలండి. కుదరని వాళ్ళు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. మళ్ళీ ఈ మనము చెప్పే వ్రతకథ కనీసం ఈ మాసంలో ఒక్కరికైనా వ్రతకథని వినిపించాలి అని అంటారు. అలా మనకు ఒక వారం కుదరకపోయినా ఇంకో వారము ఇంకో ప్రసాదంతో వెంటనే చేసుకోవాలి. ఇక్కడైతే మనము 2 గ్లాసులో రాగి గ్లాసులో వాటర్ తీసుకొని ఒకటి మన దగ్గర పెట్టుకోవాలి, ఇంకొకటి వ్రతకథలో పెట్టుకోవాలండి. ఇక్కడైతే నా అలంకరణ అయితే పూర్తయిందండి. ఇక్కడ వినాయకుడి ముందరనే అమ్మవారి గవ్వలు పెట్టేసుకొని, అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టము. అలా గిన్నెలల్లా పసుపు కుంకుమ పెట్టుకొని వెండి గిన్నెలో అమ్మవారి విగ్రహం పెట్టుకొని చుట్టూ కాయిన్స్ పెట్టుకున్నాను. మళ్ళీ పసుపు ముద్దతోటి వినాయకుడిని అయితే రెడీ చేసుకున్నాను. ఇలా కలశ స్థాపన అయితే చేసుకున్నాను. ఇలా ఈ విధంగానైతే నేను అమ్మవారిని అయితే రెడీ పెట్టుకున్నానండి. ఇక్కడ నేను పూజనైతే మొదలుపెట్టాను. మనము ఎప్పటికైనా దీపాలు ముట్టించేటప్పుడు ఇలా అగరత్తితోనన్నా ముట్టించాలి, లేదు అంటే ఇక్కడ మనము ఒక అత్తి అలా పెట్టుకొనన్నా ముట్టించుకోవచ్చు.
దీపారాధన అయిపోయాక మనకు ఇక్కడ లక్ష్మీ పురాణం అనే బుక్కులు బాగా దొరుకుతాయండి బయట. మార్గశిర మాసపు లక్ష్మీ వారాల బుక్కు అన్నట్టు. ఇందులో మనకు క్లియర్గా వ్రతకథను ఉంటుంది, వినాయకుని పూజ ఉంటుంది, కలశ స్థాపన పూజ ఉంటుంది. ఇక్కడ క్లియర్గా మనకు ఉంటుంది. నేను ఏ పూజ చేసినా ఫస్ట్ బుక్స్ తీసుకొని బుక్స్లో చదవడమే నాకు అలవాటు. అలా నేను ఒక వ్రతము స్టార్ట్ చేస్తాను అని అంటే నేను ముందే బుక్ తెచ్చుకొని ఒక 2 డేస్ ముందు అది చదువుకొని అలా ప్రిపేర్ అవుతానండి. ఇక్కడ వినాయకునికి అయితే మనము వినాయకునికి, కలశానికి, అమ్మవారికి అలా పూజ అయితే పసుపు కుంకుమ అక్షంతలు అలా వేసుకోవాలి. ఇక్కడ కలశం మీద అలా చేయబెట్టి గంగే యమునే కృష్ణ గోదావరి నర్మద సింధు కావేరి జలస్మిన్ సన్నిధం గురు అని సప్త సముద్రాలని అలా కలశంలోకి ఆవాహనం చేసుకున్నాక అలా పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఒక పువ్వు అలా పెట్టుకోవాలి. మనము వ్రతం చేస్తున్నప్పుడు మనకు కొన్ని మంత్రాలైనా మినిమము మన వ్రతకథను చేయాల్సిన కంటే ముందు చిన్న చిన్న శ్లోకాలైనా మనకు వచ్చి ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అవైనా మనము పలుకుతూ అలా చేస్తేనే పూజ చేసినామన్న తృప్తి అన్న ఉంటుంది అన్నట్టు నాకు అలా అనిపిస్తుంది. ఇక్కడ వినాయకునికి మనం వస్త్రం రెడీ పెట్టుకోవాలి, మళ్ళీ కంకణం కూడా రెడీ చేసుకోవాలండి. వినాయకుని పూజ చేసేటప్పుడు మన శ్లోకాలు చదువుకొని నామాలు అయితే జపిస్తూ అలా పసుపు కుంకుమ అక్షంతలు వేసి అగరత్తిని ముట్టించి నైవేద్యం కూడా పెట్టొచ్చు. నైవేద్యము వినాయకునికి బెల్లం అంటే చాలా ఇష్టము, బెల్లం పెట్టొచ్చు. లేదు అని అంటే అరటి పండు అయినా మనం నైవేద్యంగా మనం సమర్పించుకోవచ్చండి. మనం చేసే ఏ వ్రతమైనా ఫస్ట్ వినాయకునికే పూజ చేస్తాం కాబట్టి ఎలాంటి అడ్డంకు లేకుండా ఈ వ్రతాలు అనేది అన్ని వారాలు కంప్లీట్ అవ్వాలి, ఎలాంటి అడ్డంకు లేకుండా కంప్లీట్ అవ్వాలని ఫస్ట్ ఆ వినాయకునికే మనం పూజ చేసేసుకొని తర్వాత వ్రతకథను చెప్పుకోవడము, అమ్మవారికి పూజ చేసుకోవడం అనేది జరుగుతుంది. అలా నేను ఇక్కడ వినాయకునికి అరటిపండు అయితే నైవేద్యం పెట్టి చూయించానండి. చూయించేటప్పుడు కూడా మనము నామాలు జపిస్తూ కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ అని అలా ముగ్గురు నామాలు జపిస్తూ పూజ అయితే చేసుకొని హారతి అయితే ముట్టించుకోవాలి.
తర్వాత మనం ఇక్కడ అమ్మవారికి పూజ చేసుకోవాలి కాబట్టి అమ్మవారికి కుంకుమార్చన చాలా చాలా ఇష్టం అండి. మనము ఏ అమ్మవారి పూజ చేసినా, వరలక్ష్మి వ్రతాలు చేసినా, అమ్మవారికి సంబంధించిన వ్రతాలు ఏవి చేసినా కానీ కుంకుమార్చన చాలా చాలా మంచిది, చేయాలి. అలా మనం చేసేటప్పుడు అమ్మవారి నామాలు జపిస్తూ అలా కుంకుమ అయితే వేసుకుంటూ మనం నామాలు అయితే చెప్పుకోవాలి. మళ్ళీ మనం ఇక్కడ చూశారండి, నేను 3 ఏళ్లతోటే కుంకుమ అర్చన చేస్తున్నాను. 3 ఏళ్ళు అని అంటే ఇక్కడ చూపిస్తాను ఒకసారి అయితే చూడండి. అలా 3 ఏళ్లతోటే కుంకుమ అర్చన చేయాలి. అలా పూజ అయిపోయాక అగరత్తిని అయితే ముట్టించుకొని కుంకుమ పసుపు అక్షంతలు వేసి హారతి కూడా మనం ఇచ్చుకోవాలి. అమ్మవారికి తాంబూలం కూడా మనం సమర్పించాలి. మళ్ళీ ఇంకో విషయం అండి, నేను ఈ వ్రతం అనేది కొన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. నాకు ఏ వ్రతమైనా మీకు ఒక వీడియో ద్వారా నేను చెప్తున్నాను అని అంటే దాంట్లో నాకు వచ్చిన ఫలితంతో నేను మీకు ఇంత క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎందుకంటే కనీసం నా వ్రత కథలు ఎవరైనా పూజలు ఎవరైనా చూసి ఆచరిస్తే కనీసం ఒక్కరికైనా ఆ ఫలితం దక్కినా నాకు చాలా తృప్తి. మనము చాలా సమస్యల నుంచి ఉన్నాము, బయటపడాలి, మనకంటూ ఏ దారి కనబడట్లేదు అన్న అయోమయం ఉన్న సిచ్యువేషన్లో ఈ మాసంలో మార్గశిర లక్ష్మీవారాల కథ ప్రకారము ఈ వ్రతాలు చేస్తే మన జీవితానికి ఒక మార్గము, మనము ఆ సమస్య నుంచి బయటపడే మార్గము అనేది అమ్మవారు చూపిస్తుంది అనేది ఈ వ్రత కథ సంపూర్ణ నిర్వచనం అండి. అందుకే మీరు ఎవరైనా ఈ వ్రత కథని కనీసం ఒక్క వారమైనా చూసి ఆ ఫలితాన్ని పొందుతారు అనేది నేను అనుకుంటాను. ఇక్కడ అమ్మవారి కుంకుమార్చన అయిపోయాక వస్త్రము అలా నేను అమ్మవారికి వేశాను. ఇక్కడైతే మనము అమ్మవారి పూజ అయిపోయాక మనకు ఇక్కడ బుక్లో చూపించినట్టుగా వ్రత కథనైతే మనకు క్లియర్గా లక్ష్మీ పురాణం ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ వ్రత కథని బలరాముడు నారద మహర్షికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నట్టు. ఈ వ్రత కథ చేసిన వాళ్ళు ఎలా ఫలితాన్ని పొందారు, ఏంటి కథ అనేది. అలా ఈ వ్రత కథనైతే చదివేటప్పుడు మనము ఏ వ్రత కథ అయినా చదివేటప్పుడు చేతిలో అక్షంతలు పట్టుకొని ఆ వ్రత కథనైతే సంపూర్ణంగా చదువుకోవాలి. అలా చదువుకున్న తర్వాత అయిపోయాక మన చేతిలో ఉన్న అక్షంతలు అమ్మవారి కాళ్ళ దగ్గర, అంటే కలశం ముందైనా కానీ ఫోటో ముందైనా కానీ అలా వేసి నమస్కరించుకోవాలండి.
ఇక్కడ నేను అమ్మవారికి అయితే తాంబూలం అలా సమర్పించాను. ప్రసాదం కూడా మనము వ్రతకథ అయిపోయాక మనము ప్రసాదాన్ని సమర్పించుకోవచ్చు. అందుకే ఈ మాసంలో కంపల్సరీ ఈ వ్రత కథని మనము ఒక్కరికైనా కానీ చెప్పుకోవాలి అని అంటారు. వ్రత కథ అయిపోయాక మనకు ముత్తైదుల్ని పిలిచి తాంబూలం ఇవ్వడము కానీ భోజనాలు పెట్టడం కానీ చేసుకోవచ్చు. ఇక్కడ నియమాలు నేను మొదట్లోనే చెప్పాల్సింది, అసలు పూజ చేస్తున్నట్టుగా అలాగే మాట్లాడుతుండగా మర్చిపోయాను చెప్పడము. దీనికి నియమ నిష్టలు చాలా కఠినంగా ఉంటాయండి. మనము ఆ రోజు తలకు నూనె రాసుకోవద్దు, పెరుగుతోటి తినద్దు, మళ్ళీ పడుకోవద్దండి. మనము ఒంటిపూట ఉపవాసం కంపల్సరీ ఉండాలి. మనకు శక్తి సరిపోకపోతే పాలు పండ్లు అలా తీసుకోవచ్చు. కానీ ఆ రోజు మొత్తము తల అసలు దువ్వకుండా, మధ్యాహ్నం అలా పడుకోకుండా ఇలా పూజ అయితే మనము చాలా కఠినంగా ఉంటుంది. కాబట్టి గుర్తుతోటి మనము తలకు నూనె రాసుకోకుండా ఉండడము, పిల్లలకి రాసినా కానీ మనం వెంటనే అది తలకు రాసుకోకుండా చూసుకోవాలండి. చాలా కొంచెం కఠినంగా ఉంటాయి కాబట్టి మనము ఆచరిస్తే మనకు మంచి ఫలితం మాత్రం దక్కుతుంది. ఇది నేను మొదట్లోనే చెప్పాల్సింది, మర్చిపోయాను పూజ చేస్తుండి మాట్లాడుతుండడమే. అలా నేను కథ అయిపోయాక అమ్మవారికి అయితే హారతి ఇచ్చుకున్నానండి. ఇచ్చుకొని మనకు కొబ్బరికాయ అలా మనము కొట్టి మనం నైవేద్యం అయితే సమర్పించుకోవచ్చు. ఇక్కడ పూజ అనంతరం అమ్మవారికి జాకెట్ ముక్క కానీ తాంబూలం కానీ చీర కానీ అలా పెట్టుకోవచ్చండి. ఎవరి ఇష్టమో వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏది పెట్టిన వాళ్ళు మామూలుగా ఒక అరటిపండు ఆకులు పెట్టి పోకలు అలా వేసన్న తాంబూలం అలా అమ్మవారికి పెట్టుకోవాలి. పూజ అంతా అయిపోయాక నేను ఇక్కడ అమ్మవారికి అయితే ప్రసాదం సమర్పించానండి. పరమాన్నము అప్పాలైతే మూడో వారము నేను పెట్టుకున్నాను. నేను అమ్మవారికి ఏమేం ప్రసాదాలు పెడతాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. కనీసం ఒక్క వారమైనా 5 ప్రసాదాలు పెట్టినా పూజ చేసుకోవచ్చు. అలా మీరు ఎవరైనా చేయని వాళ్ళు ఎవరైనా చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఒక్క వారమైనా చేసుకోండి. ఈ విధంగానైతే నేను అమ్మవారి పూజ అయితే చేశానండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఈ విధంగానైతే నేను పూజనైతే కంప్లీట్ చేశానండి. మీకు వ్రత విధానం అర్థమైంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమన్నా డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.